ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పనులకు ఇందిరమ్మ కమిటీ సభ్యులు భూమి పూజ చేశారు. బుధవారం నిర్మల్ జిల్లా సారంగపూర్ మండలంలోని చొంపిలి చించోలి బి గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఇక గ్రామంలోని లబ్ధిదారులకు చెందిన ఇంటి స్థలాల్లో వారితో కలిసి నిర్మాణానికి ముగ్గు వేసి భూమి పూజ చేశారు. తమ సొంత ఇంటి కల చిరకాల కల నెరవేరడంతో సీఎం రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ పార్టీకి లబ్ధిదారులు కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు చించోలిబి గ్రామంలో సారంగపూర్ మండల్, నిర్మల్ జిల్లా ఇందిరమ్మ ఇళ్ళ ముగ్గు పోయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అట్టడుగున వర్గాలు నిరుపేదలకు, ఇల్లు లేని నిరుపేదలకు నిరు ఇల్లు నిర్మించాలనే సంకల్పంతో ఇందిరమ్మ ఇళ్ళ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇది మనందరికీ తెలిసిన విషయమే. దానిలో భాగంగానే ఈరోజు చించోలిబి గ్రామంలో ఇట్టి కార్యక్రమాన్ని మా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, సెక్రటరీ గారు, అలాగే వార్డు మెంబర్లు, మా పుర ప్రముఖులందరితో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ప్రారంభం చేయడం జరిగింది.
కత్తెరదేమని.
నేను ఇంకేమైనా ఇందులో లిస్టులో పేరు వచ్చిన వాళ్ళు కూడా మున్ముందు వెంటనే ఈ ముగ్గు కార్యక్రమాన్ని ముగించుకొని అతి త్వరగా ఇళ్ళని నిర్మించుకునే కార్యక్రమంలో ఉండాలని చెప్పడం జరుగుతుంది. దీనికి మా కమిటీ మెంబర్స్ ఎల్లవెల్లలా ముందు ఉంటారని ఇటీ.